రంగారెడ్డి జిల్లా నందిగామ మండల కేంద్రంలో శనివారం మధ్యరాత్రి దొంగలు హల్చల్ చేశారు. నాలుగు ఇళ్లలో చోరీ చేశారు. ఈ చోరీలో నలభై వేల నగదుతో పాటు మూడు తులాల బంగారం చోరీ అయినట్లు పోలీసులు తెలిపారు. నందిగామ మండల కేంద్రానికి చెందిన లంకాల కృష్ణారెడ్డి ఇంటితో పాటు అగ్గి చంద్రయ్య, చాకలి యాదయ్య ఇళ్లలో చోరీకి పాల్పడ్డట్లు పోలీసులు తెలిపారు. సంఘటన స్థలాలను ఆదివారం ఉదయం ఇన్స్పెక్టర్ ప్రసాద్ పరిశీలించారు. అనంతరం క్లూజ్ టీం సభ్యులు వివరాలు సేకరించారు. దొంగలు సంచరిస్తున్న దృశ్యాలు సీసీ కెమెరాలు రికార్డయ్యాయి. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు ఇన్స్పెక్టర్ ప్రసాద్ తెలిపారు.
ఈ మూత ఈయనే ఉండదు అమ్మ. ఇది మూత ఇక్కడే ఉండదు. ఇది మూత ఇది హోటల్ బాక్స్ ఏది మూతనా?
ఒకతైనా కుప్పేసిర్రు.
ఈడ నిలబడి ఇక్కడ నుంచి ఇక్కడ అదే ఆడనే నిలబడి ఒక్కడే ఉన్నాడు.
ఎంతమంది ఉన్నారు? అప్పటి నుంచి నీ పని ఏదైతే అప్పటి నుంచి కాదు.
అంటే ఈడ చూసిండు నిలబడి అక్కడ మళ్ళీ అక్కడ చూసిండు, ఇక్కడ చూసి
కాదు అది.
నాలుగున్నర ఫోన్ చేసి నాలుగున్నర.
కొంచెం వీడియో తీసుకో.
ఫోన్ క్లారిటీ ఉంటే డైరెక్ట్ అది వీడియో నువ్వు ఫో వేసేస్తే అప్పుడు జర మనకు క్లారిటీ ఉంటుంది అన్న.
ఎన్ని గంటలకు చూడాలి?
రెండు ఒక నిమిషం.
వేరే మెమొరీ కార్డులో రైట్ చేయడానికి వస్తుంది కదా, ఆ, నేను తీసుకొస్తాను.
ఇక అంతే.
హాయ్ హాయ్.
మేము మేము ఇస్తాం, తర్వాత వస్తాం మేము.
ఏం చేతిలో పడినట్టున్నాడు.
అటు నుంచి వస్తున్నా లక్ష్మీ
ఏంది?
సోమవారం నాకు పెడతావా?
గోడ పొంటి వస్తలేడా? తొంగి చూస్తుండు అక్కడికి.
అంటే చూడలేడు సీసీ కెమెరా.
కెమెరా అబ్జర్వ్ చేయలేడు.
ఆహా, చేయలే చేయలే.
చెప్పులు లేవు.
అది జీన్స్ మడిచిండు, అది ఫోల్డ్ చేసిండు ఆడు జీన్స్.
కత్తి చూడు అది.
చేతులే ముందన్న.
కత్తి కత్తి అది.
కత్తే అది, సుత్తే కాదు. సుత్తే అయితే కింద నీకు అది ఉంటుంది కదా.
కత్తి కాదు.
కత్తే కత్తే కత్తే.
ఏమో అట్లే. అన్నే కదా బర్పసన.
ఏ, ఆ,
ఆ, ఇప్పుడు ఆ.
కత్తి కత్తి.
ఏమున్నా?
కత్తి అది.
ఆ.
అక్కడ అవుతాయి. ఎవడా?
మళ్ళీ వస్తా కానీ అసలు ఆయనకి బాటకు ఉన్నది, బాటకే దొంగలు పడమంటే ఏం?
అది ప్రసాద్ ఇంట్లో పోయినట్టే అగ్గి ఇంట్లో కళ్ళ మంది ఉన్నాడు.
సాగలే అంత వాళ్ళు
సాగర్ ఆమె లేపిందా? ఇంట్లో లేని ఆ ఇంట్లో లేని చూస్తున్నారు. కనీసం తెలిసిన ఉన్నాడు. ఏమన్నారు చూసిరా?
వాళ్ళు వేరే బెడ్రూమ్ మీద.
వాళ్ళు బయటనే ఉంటారు. ఏ ఊరికి ఆ గుడిసెలు వదిలిపెట్టి పంచాయతీ వాళ్ళం కానీ.
అంటే నువ్వు అన్నాడు మనుషులు లేని చేసి.